హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మరి మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ నుండి. ఫ్రెండ్స్, మరి మీరైతే అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎందుకంటే ఇప్పుడు దాకా మార్కెట్ యార్డ్ మొత్తం తిరిగానండి, రేట్లు అన్నీ కనుక్కుందామని. లేట్ అయింది కదా, ఇవి ఎక్కడ బయట తీయలేక అవ్వక వ్యాన్లో కూర్చొని తీస్తున్నాను, ఆటో టాటా ఏసీలు ఏమనుకోవద్దు. అలాగే ముందుగా నెక్స్ట్ సీజన్ వస్తుంది, చాలా జాగ్రత్త, మీ పిల్లల్ని చాలా జాగ్రత్త చేసుకోండి అన్న. ఎందుకంటే వాతావరణం బాగా దీనిగా ఉంది కదా. నెక్స్ట్ వచ్చే సీజన్ ఏంటంటే హాస్పిటల్లో హాస్పిటల్ తీసుకుపోవాలి. ఇంకా జ్వరాలు జలుబులు ఇవన్నీ చేస్తూ ఉంటాయి కాబట్టి మీ పిల్లల జాగ్రత్త చెప్పండి. ఒకటికి రెండు సార్లు చెప్పి స్కూల్కైనా ఏడికైనా పంపండి అన్న, మీకోసమే చెప్తున్నాను, ఓకేనా? ముందుగా ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే జూలై నెల ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. మంగళవారం అయితే మనం మిర్చి ఆడికి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి అయితే పదహారు పదిహేను వేల ఆరు వందల డెబ్బై ఏడు బస్తాలు అయితే దిగుమతి బస్తాలు రావడం జరిగింది మార్కెట్ యార్డ్కి. నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డ్లో శాంపిల్స్ అరైవల్స్ దాదాపుగా డెబ్బై ఎనభై వేలు శాంపిల్స్ పెట్టుంటారు. కొద్దిగా ఎక్కువేలాగా ఉన్నాయి కానీ డెబ్బై ఎనభై వేలు చెప్పారు లెక్క అయితే మాత్రం. ఏదైనా మార్కెట్లో అడవిడి అడవిడిగా బాగానే కనబడుతుంది, కాకపోతే కొనుగోలు మాత్రం కొంచెం నార్మల్గా జరుగుతూ ఉంది, స్పీడ్ ఏమీ లేదు, తిరిగే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఏదైనా తేజ ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది రూపాయల వరకు అయితే చూసా, నలభై రూపాయలు కూడా చెప్పుతున్నారు, నేనైతే చూడలేదు. జరగవచ్చు సుపీరియర్లు ఉంటే. మరి నేనైతే ముప్పై ఏడు ఎనిమిది తొమ్మిది వరకు వీడియోలు కూడా తీశాను. కొన్ని కొన్ని రకాలు ఏ క్వాలిటీ ఎట్లా జరుగుతుంది అంతా వివరంగా చూసి తెలుసుకుని లైక్ చేయండి. లైక్ చాలా ఇంపార్టెంట్ అన్న, ఏదో సోది చెప్తున్నాను అనుకోవద్దు. మీరు బాగుంటే మేము బాగుంటాం, మీరు బాగుంటే రైతు అయినా కూడా బాగుంటే ఎవరైనా బాగుంటారు, రైతు తర్వాత ఎవరైనా కానీ. అందుకని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాం మన ఛానల్కి అయితే లాస్ట్ దాకా చూడండి. ముందుగా ఈరోజు అన్న డీడీల కోసం అయితే ఈరోజు కూడా బెస్ట్ ఆడని ఉన్నాయని చాలా లైన్లో తిరిగినన్న, ఇక్కడ కూడా బెస్ట్ రకాలు అయితే కనబడలా. మీడియాలు మీడియం బెస్ట్లు ఎలాంటి క్వాలిటీలు కనబడుతున్నాయి. ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు దాకా మార్కెట్ అయితే జరుగుతుంది అన్న. రంగులు ఉంటాయి, తెలపలు ఉంటే ఇంకా ఆరు వేలు కూడా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే బెస్ట్లు ఉంటే పదివేలు నుంచి పన్నెండు వేలు దాకా మార్కెట్ అయితే జరిగింది. డీడీ ఉంటే మాత్రం, డీలక్స్ ఉంటే పన్నెండున్నర పదమూడు మార్కెట్. నెక్స్ట్ అలాగే ఇవాళ మార్కెట్లో డీలక్స్లు బెస్ట్లు అయితే బాగానే అడుగుతున్నారు. మీ ముందు ముఖ్యమైన విషయం ఏంటంటే డీలక్స్ బెస్ట్లు అయితే అడుగుతున్నారు, కొంటున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు బాగా స్లోగా ఉన్నాయి. ఇవాళ మార్కెట్లో సీఎఫ్లు బిఎఫ్లు ఎక్కువ పెట్టున్నారండి. ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు జరుగుతున్నాయి ఎక్కువగా రకాలైతే. అవన్నీ వీడియోలు తీసాను, అప్లోడ్ చేస్తాను. ఈ వన్ జీరో వన్ సువర్ణ బ్యాడ్గా చూసారుగా, నిన్న వీడియో పెట్టారు. క్వాలిటీ బాగుంటే పది నుంచి పదకొండు పదకొండున్నర పన్నెండు వేలు దాకా అయితే వేస్తున్నారన్న. లేదంటే మాత్రం పదివేలు లోపే జరుగుతుంది. కొద్ది తెలపరున్నా, సైజు తక్కువ ఉన్నా, నుడత ఎక్కువ ఉన్నా, నలుపు ఎక్కువ ఉన్నా కానీ రంగు తక్కువ అయితే. నెక్స్ట్ అలాగే టూ సెవెన్ త్రీ రకాలు మాత్రం పది నుంచి పదిన్నర పదకొండు పదకొండున్నర పన్నెండు వేల రూపాయల దాకా బెస్ట్లు అయితే జరుగుతున్నాయి. డీలక్స్ అయితే నేను చూడలేదు, డీలక్స్ ఉంటే పన్నెండున్నర పదమూడు జరగవచ్చు. ఎందుకంటే చూసిందే చెప్పాలి మీకు, చూడకనే ఏం చెప్పలేము, అంతకు పెంచి ఏం జరగదు. మీడియాలు మీడియం బెస్ట్లు అంటారా ఏడు వేలు ఎనిమిది వేలు అయితే తొమ్మిది వేలు పదివేలు దాకా అయితే మార్కెట్లో జరుగుతూ ఉన్నాయి. టూ సెవెన్ త్రీ కుబేర రకాలు ఏమైనా కానీ కుబేరాలు అయితే పెద్దగా శాంపిల్స్ అయితే లేవు. మన మార్కెట్ యార్డ్లో ఇవాళ అయితే ఆరుమూరు రకాలు చూసా. ఆరుమూరు వచ్చేసరికి పదివేలు, పదివేల ఐదు వందలు, పదివేల ఎనిమిది వందల దాకా చూసాను. పదకొండు వేలు దాకా కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాదు నేను నూట ఎనిమిది రూపాయల దగ్గర చూడడం జరిగింది. బెస్ట్ రకాలు బాగున్నవి డీలక్స్ రకాలు అయితే. మీడియాలు వచ్చేసరికి ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు. మీడియం బెస్ట్లు ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు. బెస్ట్లు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పది, పది ఐదు. డీలక్స్ ఉంటే పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు దాకా అయితే జరుగుతున్నాయి. సుపీరియర్ అయితే కాదు, అది కూడా చెప్తున్నా వాస్తవంగా అయితే. క్లాసిక్ రకాలు పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు దాకా బెస్ట్లు అయితే జరుగుతున్నాయి అన్న. డీలక్స్ ఉంటే పదకొండున్నర, పన్నెండు వేలు దాకా కూడా జరిగేది, ఎందుకంటే సైజు రంగు అన్నీ బాగుంటాయి మాత్రం. నెక్స్ట్ అలాగే మీడియం మీడియం బెస్ట్లు అంటారా ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు. బెస్ట్ మీడియం బెస్ట్లు తొమ్మిది వేల నుంచి పదివేలు అయితే మార్కెట్లో జరుగుతూ ఉంది వాళ్ళు వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ డీలక్స్కి డిమాండ్ తగ్గల, నెంబర్ ఫైవ్ డీలక్స్కి డిమాండ్ తగ్గలేదు. వాటి రేటు వాటికి ప్రత్యేకంగా ఉంది. వాటిలో తెలపర ఉందనుకో కొంచెం తక్కువగా అడుగుతారు. డీలక్స్లో తెలపర ఉందనుకోండి పన్నెండున్నర పదమూడు వేలు అడుగుతున్నారు. తెలపర లేకుండా సైజ్ అంతా బాగుంటే పదమూడున్నర పద్నాలుగు. త్రీ ఫోర్ వన్ ఇంకా క్వాలిటీ ఉంటే పద్నాలుగున్నర దాకా కూడా మార్కెట్లో జరుగుతూ ఉంది, వాటి డిమాండ్ ఉంది. వాటిలో క్రాసింగ్ వచ్చేసరికి పదివేలు నుంచి పదిన్నర, పదకొండు, పదకొండున్నర వేస్తున్నారు. రంగు సైజ్ అన్నీ బాగుంటాయి మాత్రం. నెక్స్ట్ అలాగే మీడియాలు మీడియం బెస్ట్లు అంటారా తెలపరున్నవైతే ఏడు వేలు కూడా వేస్తున్నారు, ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు, ఇంకా పదివేలు లోపు మీడియాలు మీడియం బెస్ట్లు అయితే మీడియం బెస్ట్లు పదిన్నర నుంచి పదకొండు దాకా కూడా వేస్తున్నారు. Three four one three four one crossing చెప్పాను. భద్రాచలం త్రీ ఫోర్ వన్ వచ్చారు కూడా మార్కెట్ యార్డ్లో పదివేలు దాకా మీడియాలు ఎనిమిది వేలు, ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే పదకొండున్నర, పన్నెండు. డీలక్స్ ఉంటే పన్నెండున్నర నుంచి పదమూడు, పదమూడున్నర దాకా మార్కెట్లో జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా మార్కెట్ యార్డ్లో పదివేలు నుంచి పదిన్నర నుంచి పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు బెస్ట్ రకాలు జరుగుతున్నాయండి. నెక్స్ట్ అలాగే మీడియాలు మీడియం బెస్ట్లు అంతా ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు. తెలపలు ఉంటే మాత్రం ఏడు వేలు వేస్తున్నారు. రంగులు ఉంటే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు మీడియం బెస్ట్లు వేస్తున్నారు. తొమ్మిది వేలు నుంచి పదివేలు మీడియం బెస్ట్లు పదిన్నర దాకా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే ఎక్కువగా బిఎఫ్లు వస్తున్నాయి, వాటిలో కూడా ఈ సింజెంటా బ్యాడ్ కానీ ఈ కానీ తెలపరం అనుకోండి ఆరు వేలు ఏడు వేలు వేస్తున్నారు. రంగు ఉంటే ఎనిమిది వేలు తొమ్మిది వేలు వేస్తున్నారండి. పదివేలు లోపే జరుగుతున్నాయి. సింజెంటా బ్యాడ్గా బళ్ళారి ఏరియా అయితే పదివేలు లోపే జరుగుతున్నాయి, క్వాలిటీ తక్కువ ఉంటుందని చెప్పి పదివేలు లోపే వేస్తున్నారు డీలక్స్ రకాలైనా కానీ. నెక్స్ట్ అలాగే ఈ దే దేశవాళీ ఏరియా అయితే మాత్రం పది నుంచి పదిన్నర నుంచి పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు కూడా జరుగుతుంది డీలక్స్ రకాలు అయితే మాత్రం. ఇంకా ఉన్నట్లు ఇవే డీలక్స్లు అంటున్నారు ప్రెజెంట్ అయితే, అంత క్వాలిటీలు అయితే డీలక్స్ అయితే కాదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నట్లు ఇవి డీలక్స్ అని చెప్తున్నారు, నేను అదే చెప్తున్నాను మీకు, ఓకేనా. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ అన్న పదమూడు వేలు వేశారు. సుపీరియర్ డీలక్స్ పదమూడు వేలు వేశారు. ఎక్కువగా పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు దాకా సుపీరియర్ జరుగుతుంది. డీలక్స్ ఉంటే పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే మాత్రం పదకొండు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పదివేల నుంచి పదకొండు వేలు వేస్తున్నారు. మీడియం ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు పదివేలు మార్కెట్లో టూ సిక్స్ జరుగుతుంది. సార్కు వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డ్లో సార్కు మిర్చి బాగానే ఉంది, అది కూడా పది నుంచి పదిన్నర, పదకొండు, పదకొండున్నర దాకా మీడియం బెస్ట్ బెస్ట్లు వేస్తున్నారు.
డీలక్స్ ఉంటే పదకొండున్నర నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు. సుపీరియర్లు ఉంటే పన్నెండు ఐదు కూడా మార్కెట్లో జరిగింది. తేజాలకు సన్నగా ఉంటే మాత్రం. మీడియాలు ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, మీడియం బెస్ట్ తొమ్మిది వేలు నుంచి పదివేలు మార్కెట్లో. నెక్స్ట్ అలాగే సంఘం అండ్ ఫోర్ వన్ ఫోర్ మిర్చి తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదిన్నర, పదకొండు ఉన్న బెస్ట్లో జరుగుతున్నాయండి. బెస్ట్ ప్లస్ ఉంటే పన్నెండు, పన్నెండున్నర కూడా జరిగిద్ది ఫోర్ వన్ ఫోర్ సంఘం. నెక్స్ట్ అలాగే టమోటా అండ్ సపోటా మిర్చి మార్కెట్లో వాటికి డిమాండ్ అయితే కనబడలేదు. కడ్డీ బ్యాడిగి చూసా రెండు వందలు చేసి ఆయన అయితే ఒక యాభై బస్తాల్లో కొన్ని బస్తాలే కొనుక్కున్నాడు ఆయన. యాభై లాట్లో ఇరవై బస్తాలే కొన్నాడు ఆయన అవసరం అంట. కింటా రెండు రెండు వేలు అంటే కేజీ రెండు వందలు, కింటా ఇరవై వేలు చేసి వేసుకున్నాడు ఆయన. వాటికి పెద్దగా డిమాండ్ లేదు, ఆయనకి అవసరమైన వచ్చి ఇరవై బస్తాలే కొన్నాడు ఆయన. అది ఎక్స్పోర్టర్ పైకి పంపిస్తున్నాడులే చిల్లర ఆయన అంటాడు ఒక ఆయన. అలాగా వాటికి కూడా అంతగా డిమాండ్ లేదు. ఉంటే ఇరవై వేలు జరిగింది. వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను, చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మర్చిపోవద్దు. నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డ్లో yellow chilli, yellow gold, deluxe అయితే వాటికి డిమాండ్ ఉంది. కాదు రైతు ముందు అడిగేయట్లేదు. అమ్మితే ఏమైంది కాదు ఇంకా పెరిగిద్దని ఆశ అయితే ఒకసారి తగ్గిపోతేమో ఆలోచించుకోండి. పెరిగిద్దని చూస్తున్నారు మంచిదే కాదు, ప్రజెంట్ పెరగాలని అందరూ ఆశపడుతున్నాం, పెరిగితే మంచిది, రైతు బాగుంటే మనం బాగుంటాం. ప్రస్తుతానికి ఇరవై వేలు నుంచి ఇరవై మూడు, ఇరవై ఐదు వేలు దాకా డీలక్స్ రకాలు అయితే ఉన్నాయి. వాటికి ఇస్తారు, ఎంతైనా ఇస్తారు, క్వాలిటీ బాగుంటే మాత్రం. సన్నగా నుడత లేకుండా బాగుండాలి. పదిహేను వేలు నుంచి అయితే జరుగుతూ ఉంది వాటికి వచ్చేసరికి డిమాండ్ వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే బంగారం ఏడు వేలు ఐదు వందలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు. మీడియాలు మీడియం బెస్ట్లు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు, పదివేల ఐదు వందలు మీడియం బెస్ట్లు. బెస్ట్ వచ్చారు పదకొండు నుంచి పదకొండున్నర, పన్నెండు, పన్నెండు ఐదు కూడా వేస్తున్నారు బెస్ట్ ప్లస్. డీలక్స్ ఉంటే పదమూడు. నెక్స్ట్ అలాగే ఈ బుల్లెట్లు వచ్చారు కూడా పదివేలు నుంచి పదిన్నర నుంచి పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు మీడియం బెస్ట్లు జరుగుతున్నాయండి. మీడియాలు పిక్కలు అలాంటివి ఉంటే ఏడు వేలు, ఎనిమిది వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు, తొమ్మిదిన్నర, పదివేలు దాకా మార్కెట్లో జరుగుతూ ఉంది. డీలక్స్ రకాలు కనబడాలి. డీలక్స్ ఉంటే పదమూడు వేలు దాకా జరిగింది వాటికి వచ్చేసరికి అది. నెక్స్ట్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ అన్న పది నుంచి పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు జరుగుతుంది. మా వీడియోలు చూసి ఎవరు వ్యాపారం చేయరు, వాళ్ళు వ్యాపారం చేసినాక వాళ్ళు చూసి మేము చెప్తున్నామన్నా. కొంతమంది అనుకుంటారు వీళ్ళు వీడియోలు చేయడం వల్లే ఆ రేట్లు కూడా తగ్గిస్తున్నారు అనుకుంటారు. లేదు, వాళ్ళు ఏ రోజు ఆ రోజు అమ్మిన తర్వాత నేను కనుక్కొని చెప్తాము. ఈ రోజు కూడా పదకొండున్నర, పన్నెండు వేలు దాకా టూ జీరో ఫోర్ త్రీ బెస్ట్లు అయితే జరిగినాయి అన్న. డీలక్స్లు అయితే కాదు. మీడియాలు తెలప రెండు పిక్క ఇలాంటివి ఉన్నాయి అనుకో అరవై ఐదు, డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై రూపాయలు రెండు కూడా జరుగుతున్నాయి. తెలప రెండు వేలు అంటే ఏమైనా ఉంటే మీడియాలు ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదిన్నర. బెస్ట్ ఉంటే పదకొండు నుంచి పదకొండున్నర, పన్నెండు, బెస్ట్ ప్లస్ ఉంటే పన్నెండు ఐదు, డీలక్స్ ఉంటే పదమూడు, పదమూడు ఐదు two zero four three. Next అలాగే టీ థర్టీ ఫోర్ వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డ్లో ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు తెలప రెండు వేస్తున్నారు. రంగులు ఉంటే మీడియాలు ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు, మీడియం తొంభై ఐదు రూపాయలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే వంద నుంచి నూట ఐదు, నూట పది, బెస్ట్లు ఉంటే నూట పదిహేను, ఇరవై రూపాయలు అండి. డీలక్స్ రకాలు అయితే కనబడలా. సూపర్ టెన్ వచ్చేసరికి మీ బెస్ట్ రకాలు పదకొండు ఐదు నుంచి పన్నెండు, పన్నెండు ఐదు రూపాయల దాకా ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా ఇవాళ చూసా పదమూడు వేలు కూడా వేసారు, వీడియో కూడా తీశాను. బెస్ట్లు డీలక్స్ ఉంటే పదమూడున్నర దాకా మార్కెట్లో జరుగుతూ ఉంది ప్రజెంట్ ఉన్న రేటు.
నెక్స్ట్ అలాగన్నా తాలు సీడ్ రకాల తాలు చూసా మూడు వేలు నాలుగు వేలు ఎక్కువ ఇంకా బాగుంటే ఏసీ నాన్ ఏసీ ఏసీ అయితే నాలుగు వేలు నుంచి ఐదు వేలు దాకా మార్కెట్లో జరుగుతూ ఉందండి ఏసీ రకాలు. నెక్స్ట్ అలాగే two two zero four three Byadgi రకాల తాలు మూడు వేలు నుంచి నాలుగు వేలు ఎక్కువగా జరుగుతుంది. ఇంకా బాగుంటే నలభై ఐదు రూపాయలు వేస్తున్నారు. ఆరుమూరు టూ సిక్స్ సార్కు ఇవన్నీ నాలుగు వేలు నలభై ఐదు యాభై యాభై ఐదు దాకా జరుగుతున్నాయి. Three four one number five తాలు వచ్చేసరికి కూడా యాభై ఐదు నుంచి అరవై అరవై ఐదు రూపాయలు అయితే జరుగుతూ ఉంది వాళ్ళ రేటు వచ్చేసరికి. తేజ తాలు చూసా అరవై ఐదు రూపాయలు వేశారు, డెబ్బై రూపాయలు వేశారు ఏసీ తాలు. నాన్ ఏసీ అయితే యాభై ఐదు అరవై రూపాయలు అయితే జరిగింది. తేజ మీడియాలు చాలా మంది కోమలి మిర్చి ఎట్లా అంటున్నారు, కోమలి విత్తనమే తేజ అన్న, ఓకేనా? కోమలి విత్తనమే తేజ. పదమూడు ఎనిమిది పదమూడు తొమ్మిది దాకా ఇవాళ జరిగింది, పద్నాలుగు ఐదు జరగలేదు జరిగింది అంటున్నా. మరి ఎంతవరకు నిజమో డీలక్స్ అయితే మాత్రం పదమూడు వేలు నుంచి పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు లోపే జరుగుతుంది ఏదైనా కానీ, ఓకేనా? మీడియాలు వచ్చేసరికి తేజ మిక్సింగ్ అనుకోండి ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు వేస్తున్నారు కలగలుపులు. తేజ మీడియాలు ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు వంద నూట ఐదు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పదకొండు వేలు నుంచి పదకొండు ఐదు పన్నెండు, బెస్ట్లు ఉంటే పన్నెండు ఐదు నుంచి పదమూడు, బెస్ట్ ప్లస్ ఉంటే పదమూడు ఐదు, డీలక్స్ ఉంటే పదమూడు ఆరు ఏడు పదమూడు ఎనిమిది దాకా మార్కెట్లో జరుగుతుంది. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏ తప్పులున్నా క్షమించండి. కోమలి మిర్చి అన్న తేజ్ అన్న ఒకటే, ఓకేనా? Thank you friends.